రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నాటికి బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేసే పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే, కొద్ది రోజులుగా కాదు, ఈ సంవత్సరం మొత్తం మీద చూసుకున్నట్లయితే బంగారం ధరలు విపరీతంగానే పెరిగిపోయాయని చెప్పుకోవాలి. డిసెంబర్ పదిహేను ఈ రోజు చూసుకున్నా కానీ బంగారం ధర పెరిగింది. గ్రాముపై ఎనభై రెండు రూపాయల పెరుగుదల అయితే కనిపిస్తుంది. భౌగోళిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఈ పరిస్థితులు బంగారంపై ఎక్కువ సురక్షితమైన పెట్టుబడులుగా చాలామంది భావిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా వెండిని కూడా సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డులను కూడా బ్రేక్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు ట్రేడింగ్ ఉదయం స్టార్ట్ అవ్వగానే ఈరోజు బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రాముపై ఎనభై రెండు రూపాయలు పెరిగింది. ప్రస్తుతం గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పదమూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు వద్ద ట్రేడ్ అవుతుంది. ఇంకా అలాగే ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధర డెబ్బై ఐదు రూపాయలు పెరిగి పన్నెండు వేల మూడు వందల యాభై వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే పద్దెనిమిది క్యారెట్ల గ్రాము బంగారం ధర కూడా అరవై రెండు రూపాయలు పెరిగి పదివేల నూట ఐదు వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే వంద గ్రాములు చూసుకున్నా కానీ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనిమిది వేల రెండు వందలు పెరిగింది, పదమూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వంద గ్రాములు చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందలు పెరిగి పన్నెండు లక్షల ముప్పై ఐదు వేల వద్ద, పద్దెనిమిది క్యారెట్ల వంద గ్రాముల బంగారం ధర ఆరు వేల రెండు వందలు పెరిగి పది లక్షల పదివేల ఐదు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అటు హైదరాబాద్లో కానీ ఇటు విజయవాడలో కానీ చూసుకున్నట్లయితే, ముందుగా హైదరాబాద్ను పరిశీలించుకున్నట్లయితే సేమ్ దేశవ్యాప్తంగా ఎంత నమోదైందో హైదరాబాద్లో కూడా అంతే ఉంది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగింది. ప్రస్తుతం లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్న ఏడు వందల యాభై రూపాయలు పెరిగింది, లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక అలాగే పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర చూసుకున్నా కానీ ఆరు వందల ఇరవై రూపాయలు అయితే పెరగడం జరిగింది, లక్ష ఒక వెయ్యి యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. విజయవాడలో కూడా ఇంచుమించు సేమ్ రేట్లో ఉన్నాయి. విజయవాడ రేటుకి హైదరాబాద్ రేటుకి వ్యత్యాసాలు అయితే ఏమీ ఉండవు. ఎక్కడైనా ఒకటి రెండు ఏదైనా పైసల్లో మాత్రమే కొద్దిగా వ్యత్యాసాలు ఉంటాయి తప్ప మిగతా ఎక్కడ వ్యత్యాసాలు అయితే కనబడడం లేదు. వెండి ధర చూసుకున్నా కానీ వెండి ధర కూడా ఆల్ టైమ్ రికార్డులను బ్రేక్ చేస్తూనే ఉంది. వెండి ధర ఈరోజు చూసుకున్నట్లయితే మూడు రూపాయల పెరుగుదల కనిపించింది. ఏకంగా రెండు వందల పదమూడు వద్ద గ్రామ్ అయితే రన్ అవుతుంది. కేజీ చూసుకున్నా కానీ రెండు లక్షల పదమూడు వేల వద్ద ట్రేడ్ అవుతుంది. అసలు రెండు లక్షల మార్కును వెండి దాటుతుందా అని చాలా మంది భావించారు. ప్రస్తుతం ఈ దూకుడు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే ఇంక రానున్న ఈ పదిహేను రోజుల్లో రెండు లక్షల యాభై వేలని బీట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. నిన్నటికంటే ఈ రోజు మూడు రూపాయలు అయితే పెరగడం జరిగింది. నిన్న గ్రాము రెండు వందల పది రూపాయలు ఉండగా ఈ రోజు గ్రాము రెండు వందల పదమూడు రూపాయలకి చేరుకుంది. మూడు రూపాయల పెరుగుదల వెండి ధరలో కనిపించింది. ముఖ్యంగా చైనా విధించేటువంటి ఆంక్షల నేపథ్యంలో వెండి ధరలు ఇంకా భారీగా పెరుగుతాయని చెప్పి కూడా చాలా మంది అనుకుంటూ ఉన్నారు. చైనా ఏదైతే సోలార్ పవర్కి సంబంధించి ఉన్నాయో చైనా ప్రపంచవ్యాప్తానికి సంబంధించి వెండిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే వెండిపై ఆంక్షలు అయితే ప్రపంచానికి సంబంధించి ఆంక్షల్ని దిగుమతి పైన ఎగుమతి పైన భారీగా ఆంక్షలు విధించింది. ఈ క్రమంలో ఇది వెండి ధర పెరుగుదలకు కూడా కారణమైంది.